మనల్ని ఇంత వాళ్ళను చేసిన ప్రజలు అన్నానికి అయిన వాళ్ళకి దూరం అయ్యారు.
చెప్పు బ్రదర్, ఏం చేద్దాం?
నాడు రాయలసీమ క్షామ నివారణ కోసం మా సినీ పరిశ్రమ జోలి పట్టింది. వీర జవాన్ల కోసం విరాళాలు సేకరించింది. ఇలా అవసరమైన ప్రతిసారి మా వంతు బాధ్యతను నిర్వర్తించాం. అదే స్ఫూర్తితో ఇప్పుడు దివిసీమ కోసం తరలి వస్తున్నాం.
నమస్కారం. ఈ ఎన్టీఆర్ ఏఎన్ఆర్ సంక్షేమ నిధి కొన్ని కన్నీళ్లు తుడిచిన మా ఆశయం ఫలించినట్టే. మీ అందరి సహకారం ఉంటుందని, ఉండాలని ఆశిస్తున్నాం.
వదిన ఇక్కడ లేదుగా అన్నయ్య, మొదటి చందా నేను వేస్తాను.
శుభం.